హన్మకొండ జిల్లా వేలేరు మండలంలోని తెలంగాణ గురుకుల పాఠశాలలో ఈరోజు అభయ ఫౌండేషన్ సహకారంతో డైనింగ్ హాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ Abhaya foundation ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు ఆరు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు ఖర్చు పెట్టి నూట యాభై మంది విద్యార్థులు పడుకోవడానికి మరియు చదువుకోవడానికి సంబంధించినటువంటి హాలు నిర్మాణము చేయడం జరిగిందని వారు తెలియజేశారు.
Thank you.
అదేవిధంగా ఈ యొక్క హాలు మల్టీపర్పస్ విధంగా చదువుకోవడానికి మరియు పడుకోవడానికి, అదేవిధంగా ఏవైనా పెద్ద మీటింగ్లు జరిగినప్పుడు ఇందులోనే నిర్వహిస్తామని వారు తెలియజేయడం జరిగింది. మరియు తాజాగా డైనింగ్ హాల్ కోసము వారు మరొక కొంత అమౌంట్ను సహాయం చేసి వారు నిర్మించి పిల్లలందరికీ కూడా అందించడం జరిగిందని, ఈరోజు ఆ డైనింగ్ హాల్ని ఓపెన్ చేస్తున్నామని వారు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా అభయ ఫౌండేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు వారు తెలియజేశారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా మాకు ఇంత మంచి సౌకర్యం కల్పిస్తున్న అభయ ఫౌండేషన్ వారికి, అదేవిధంగా మరి మా ప్రిన్సిపల్ గారికి, టీచర్స్ అందరికి కూడా కృతజ్ఞతలని వారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా బాలచంద్ర స్వామి గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇబ్రహీంపట్నంలో వృద్ధుల కోసం ఒక అనాథాశ్రమం ఏర్పాటు చేసి వారి ఆకలి తీరుస్తున్న గొప్ప దాతృత్వవాది అని, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం వేదికగా ఏర్పాటు చేసుకొని దక్షిణ భారతదేశంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో అభయ ఫౌండేషన్ అగ్రగామిగా ఉందని వారు తెలియజేశారు. పారిశ్రామిక సంస్థల నుంచి సామాజిక బాధ్యతల్లో భాగంగా నిధులను వివిధ సేవా కార్యక్రమాలకు సేకరించి సేవా కార్యక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారని వారు తెలియజేశారు. అదేవిధంగా బాలచంద్ర స్వామి గారు నిస్వార్థంగా కార్యక్రమాలు అనేకం చేస్తున్నారని, జాతీయ స్థాయి స్థాయిలో ప్రముఖుల ప్రశంసలు పొందుతున్నారని వారు తెలియజేశారు. వారికి మా స్కూల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని మరి ప్రిన్సిపాల్ డాక్టర్ అజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది.
వేలేరు బాలుర గురుకుల పాఠశాల అయిన మా పాఠశాలలో డైనింగ్ హాల్ అదనపు షెడ్ నిర్మాణం చేసిన అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాలచంద్ర గారికి నా నమస్కారములు. మాకు అభయ ఫౌండేషన్ వారి సహకారం మేము మరవలేదు, మాకు చాలా సహకారం చేశారు. గత ఏడాది అంటే ఇరవై రెండు వేల ఇరవై మూడులో మాకు మల్టీపర్పస్ హాల్ నిర్మాణం చేసి మా పిల్లలకి మా హాస్టల్ ఎంతో ఉపయోగపడుతుంది. అది దాదాపు నూట యాభై మంది పిల్లలు పడుకోవడానికి అది ఒక ఆవాస స్థలంగా ఉంది. అలాగే ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక మీటింగ్ హాల్గా కూడా ఏర్పాటు అవుతుంది.
దాంతోపాటు ఏమైనా వర్షాకాలమైనా ఏమైనా ఎండాకాలం సందర్భంలో కూడా మామూలుగా భోజన వసతి ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆ హాల్ ఉపయోగపడుతుంది. అందుకే దాన్ని మేము మల్టీపర్పస్ హాల్ నిర్మాణంగానే భావించాము. ఆ మల్టీపర్పస్ నిర్మాణానికి అనేక సహాయ సహకారాలు పూర్తిగా షెడ్ నిర్మాణం చేసి మాకు తోడ్పాటును అందించిన బాలచంద్ర స్వామీజీ, అలాగే సిఎస్ఆర్ ఫండ్ కింద మాకు ఫండింగ్ చేసిన రీగల్ రెక్స్నాడికి మాకెంతో మేము రుణపడి ఉన్నాం. వారికి మా ధన్యవాదాలు. దాంతోపాటు మళ్ళీ ఈ ఏడాది మా బాలచంద్ర స్వామీజీ గారు, మా వ్యవస్థాపక అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఇక్కడికి వచ్చి ఈ ఇంకా ఈ షెడ్ నిర్మాణంలో ఇంకా కొంత అవసరం ఉందని భావించి మరొక షెడ్ నిర్మాణానికి ఆయన పూనుకొని మా మమ్మల్ని మాకు సహకారం అందించి దాదాపు ఆయన హామీ ఇచ్చిన వెంటనే వారం రోజుల్లోనే తను షెడ్ నిర్మాణం చేపట్టి తన యొక్క సేవా తత్పరతను చాటి చెప్పాడు. సో దీంతో మేము ఇప్పుడు ఇంతమంది పిల్లలు మేము కూర్చొని దాదాపు నూట యాభై మంది కంటే ఎక్కువ పిల్లలు కూర్చొని తినే అవకాశం కలిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేమందరం మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, మా సిబ్బంది తరఫున మేము అభయ ఫౌండేషన్కి రుణపడి ఉన్నాము. మేము భవిష్యత్తులో వారి యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా మేము కూడా మా వంతుగా మేము ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా తనకు హామీ ఇస్తూ ఈ సేవా తత్పరతకు మేమంతా ముచ్చట పడిపోతున్నాము. మేము కూడా అందరికీ మా పిల్లలకు కూడా అభయ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు సంబంధించిన అంశాలను వాళ్ళకి వివరించి వాళ్ళకు వాళ్ళలో కూడా ఆ సేవా తత్పరతను పెంపొందించే ప్రయత్నం చేస్తాము. ఒక రకంగా సమాజంలో ఎలాంటి ఇబ్బందులు, అసమానతలు, కష్టాలు, నష్టాలు లేకుండా ఒక మంచి నిర్మా మంచి సమాజం నిర్మాణం కోసము అభయ ఫౌండేషన్ ఎంతో కృషి చేస్తుంది. ఆ కృషిలో భాగంగా మేము కూడా మా వంతుగా మేము పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ధన్యవాదాలు స్వామీజీ బాలచంద్ర గారు, అలాగే అభయ ఫౌండేషన్ సిఎస్ఆర్ ఫండింగ్ చేసిన రీగల్ రెక్స్నాట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం.
గురుకుల పాఠశాలలో ఈరోజు డైనింగ్ హాల్ ఎక్స్టెన్షన్ అనేది జరిగింది. అది కూడా అభయ ఫౌండేషన్ అండ్ రీగల్ రెక్స్ తరఫున.
ముఖ్యంగా thanks చెప్పాలనుకుంటున్నాము.
ఫౌండేషన్. మేము టీజీఆర్ఎస్ వేలేరు. మాకు ఈ అభయ ఫౌండేషన్ శ్రీ బాలచంద్ర సార్ గారు మా టీజీఆర్ఎస్ వేలేరు పాఠశాలలో ఒక అద్భుతమైన డైనింగ్ హాల్ షెడ్ నిర్మాణం అయితే జరిగినది. మా పిల్లల తరపు నుండి, మా పాఠశాల తరపు నుండి మేము ఎంతో మీకు రుణపడి ఉన్నాము. అలాగే పోయిన సంవత్సరం అంటే ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడు నా మా పిల్లల పరిస్థితులను అర్థం చేసుకొని మా మాకు ఒక అద్భుతమైన మల్టీ చాలా సౌకర్యంగా నిద్రపోతుంది. ఆ ఆనందకరమైన విషయాలప్పుడు మేము వాళ్ళు మీటింగ్ పెట్టుకొని చేసుకుంటున్నామని అభయ ఫౌండేషన్ గారు, అభయ ఫౌండేషన్ శ్రీ బాలచంద్ర సార్ గారికి అయితే మేము ఎంతో రుణపడి ఉన్నాము. మరియు వాళ్ళ సిఆర్ఎస్ ఫండ్స్ మరియు అలాగే మేము పెద్ద పెరిగినప్పుడు మేము మీకోసం అంటే మా అభయ ఫౌండేషన్ లో మేము తోడ్పడతామని, అభయ ఫౌండేషన్ లో మేము బా భాగం పంచుకుంటామని, భాగస్వాములు అవుతామని మేము మీకు విషయాన్ని తెలియజేస్తున్నాము.
Thanks to Abhaya Foundation. Thank you, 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 Regal Rexon. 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 Thanks to Abhaya Foundation. Thank you, Abhaya Foundation. Thank you, Regal Rexon. Thank you, Regal Rexon. Thank you.